హాయ్ ఫ్రెండ్స్, మీ ముస్తఫా మీ MM Thoughts ఛానల్ ద్వారా మరి మనం chintalapudi నియోజకవర్గంలో songaRoshanKumar గారిని ప్రజలంతా కూడా అత్యధిక ఓట్లు 27,000 పైచీలకు మెజార్టీతోటి గెలిపించుకోవడం జరిగింది. మరి మన గతం వీడియోలో జంగాం టౌను, రూరల్, chintalapudi గురించి కూడా మాట్లాడుకున్నాం. మరి ఇప్పుడు ఈ వీడియోలో kamavarapukota మొత్తం 15 పంచాయతీలు ఉన్నాయి. ఈ 15 పంచాయతీల్లో ఏ పార్టీకి ఎంత మెజార్టీ వచ్చింది అనే దాని గురించి మనం విశ్లేషించుకుంటాం. గతంలో ఓసీ నియోజకవర్గంగా ఉన్నప్పుడు మరి 1983 తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి 2004 వరకు కూడా మరి ఓసీ నియోజకవర్గంలో మరి మనం మొన్న మాట్లాడుకున్న chintalapudi కానివచ్చు, kamavarapukota కావచ్చు, ఇక్కడ ఓసీ నియోజకవర్గంలో ఉంటాం. ఇక్కడ ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తలు కూడా మంచి పోటాపోటీగా వర్గాలుగా కూడా అక్కడ పనిచేసే పరిస్థితి మనకి అంతకుముందున్న ఈ ఓసీ నియోజకవర్గం నుంచి ఎస్సీ రిజర్వేషన్ అని ఇక్కడ కంటిన్యూ అవుతుంది. మరి ఇటువంటి kamavarapukota మండలంలోంచి గ్రామాల్లో మెజార్టీ ఏ రకంగా వచ్చింది ఏంటి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. kamavarapukota మండలం రావికంపాడు పంచాయతీలో తెలుగుదేశం పార్టీకి 1402 ఓట్లు, ysrcpకి 1525 ఓట్లు రావటం, 123 ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. ఉప్పలపాడు పంచాయతీలో 626 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 664 ఓట్లు ysrcpకి, 38 ఓట్లు ysrcp మెజార్టీ రావటం జరిగింది. గుంటుపల్లి పంచాయతీలో 1780 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ysrcpకి 1125 ఓట్లు, ఇక్కడ 655 ఓట్లు తెలుగుదేశం పార్టీ భారీ మెజార్టీని గుంటుపల్లి పంచాయతీ నమోదు చేయటం జరిగింది. ఇక kamavarapukota మరి మండల హెడ్ క్వార్టరు, మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 5124 ఓట్లు రావటం, మరి 4421 ఓటు ysrcpకి రావటం, ఇక్కడ 703 ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం. మరి ఈ మండలం ఇది చూసుకుంటే ఇక్కడ ysrcp విజయరాజు గారి సొంత మండలం ఇది kamavarapukota. మరి ఇక్కడ ఈ మండలంలో కూడా తెలుగుదేశం పార్టీకి మరి భారీ మెజార్టీలు రావటం జరిగింది. మరి తర్వాత తాడిచర్ల గ్రామం, ఈ తాడిచర్ల పంచాయతీలో 926 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, ysrcpకి 857 ఓట్లు, 69 ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. రామన్నపాలెం పంచాయతీలో 666 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 517 ఓట్లు ysrcpకి, 149 ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది రామన్నపాలెం పంచాయతీలో. ఈస్ట్ ఎడవల్లి, ఇది మరి ఎంపీ kotagiriSridhar గారి సొంత గ్రామం. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 1164 ఓట్లు మరి రావటం జరిగింది. ysrcp కి 818 ఓట్లే వచ్చి ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి 346 ఓట్లు మెజార్టీ మరి ఎంపీ శ్రీధర్ గారి గ్రామంలో రావటం మనం అక్కడ చెప్పుకోవాల్సిన విశేషం. అంకాలంపాడు పంచాయతీలో 975 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 1034 ఓట్లు ysrcp కి, 59 ఓట్లు ysrcp కి మెజార్టీ రావటం జరిగింది. కేఎస్ రామవరం 806 ఓట్లు తెలుగుదేశం పార్టీ, 668 ఓట్లు ysrcp కి, 138 ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావటం జరిగింది. కళ్ళచెరువు ఇక్కడ కూడా తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. ఇక్కడ 1201 ఓటు tdp కి, ysrcp కి 937 ఓట్లు, మరి తెలుగుదేశం పార్టీ మెజార్టీ 264 ఓట్లు కళ్ళచెరువు పంచాయతీలో రావడం జరిగింది. వీరిశెట్టిగూడెం ఇక్కడ 988 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 741 ఓటు ysrcp కి, 247 ఓట్లు తెలుగుదేశం పార్టీ మెజార్టీ రావడం జరిగింది. తడికలపూడి పంచాయతీ, kamavarapukota తర్వాత పెద్ద పంచాయతీ తడికలపూడి పంచాయతీ. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి 2874 ఓట్లు, మరి అదే రకంగా 1960 ఓట్లు వైఎస్ఆర్సీపీ రావటం, మండలంలోనే హైయెస్ట్ తెలుగుదేశం పార్టీ మెజార్టీ 914 ఓట్లు ఒక్క తడికలపూడి పంచాయతీలోనే ఇక్కడ రావటం. ఇక్కడ మరి తోతా లక్ష్మణరావు గారు, మరి అదే రకంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మొత్తం అందరూ కూడా కలిసికట్టుగా చేయటం, మరి ఆ ఊర్లో మంచి పట్టు తెలుగుదేశం పార్టీకి ఉండటం వలన ఇక్కడ 914 ఓట్లు తెలుగుదేశం పార్టీ బంపర్ మెజార్టీ సాధించింది. అదే రకంగా సాగిపాడు పంచాయతీలో 1242 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 984 ఓట్లు ysrcp కి, 258 ఓట్లు మెజార్టీ తెలుగుదేశం పార్టీ రావడం జరిగింది. ఆడమిల్లి పంచాయతీలో 1228 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 1175 ఓట్లు ysrcp కి, 53 ఓట్లు స్వల్ప మెజార్టీ తెలుగుదేశం పార్టీకి రావటం జరిగింది. అలాగే పొలసిగూడెం పంచాయతీలో 514 ఓట్లు తెలుగుదేశం పార్టీకి, 153 ఓట్లు ysrcp కి, తెలుగుదేశం పార్టీ మెజార్టీ 361 ఓటు మరి పొలసిగూడెం పంచాయతీలో రావటం జరిగింది. మండలం మొత్తం మీద తెలుగుదేశం పార్టీకి 21,516 ఓట్లు రావటం, ysrcp కి 17,579 ఓట్లు రావటం, మరి 3,937 ఓట్లు మెజార్టీతోటి మరి మండలంలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించటం జరిగింది. మరి ఇక్కడ kamavarapukota మండలంలో మరి మాజీ శాసనసభ్యులు గంటా మురళి గారు, మరి అదే రకంగా కోనేరు సుబ్బారావు గారు, మద్దిపోటు నాగేశ్వరరావు గారు, సుధీర్ గారు, మరి ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, మరి కిలా సత్యనారాయణ గారు మండల పార్టీ ప్రెసిడెంట్గా ఉన్నారాయన. ఆయన ఆరోగ్యం బాగలేకపోయినా కానీ మరి పార్టీ కోసమైనా ఫోనుల ద్వారానే అందరినీ యాక్టివ్ చేయటం సత్యనారాయణ గారు చాలా ఉత్సాహంగా కూడా పనిచేశారని చెప్పి చెప్పుకోవాలి. మరి వీళ్ళందరూ కలిసికట్టుగా అక్కడ పనిచేయటం, గ్రూపులు ఉన్నా కానీ గ్రూపులకు అతీతంగా కూడా పనిచేయటం kamavarapukota మండలంలో మెజార్టీ రావడానికి కారణం. మరి అదే రకంగా ysrcp లో చూసుకుంటే మరి ఎంపీ అక్కడి నుంచి ఉన్నారు. మరి అదే రకంగా అక్కడ కూడా నాయకులు ఉన్నారు. విజయరాజు గారి సొంత మండలం అది, ysrcp క్యాండిడేట్. మరి అన్నీ కూడా మనం చూసుకుని ప్రజలు తెలుగుదేశం పార్టీని ఆదరించారని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మరి మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళని ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాను.